పారిశ్రామిక ప్రాంతమైన ముత్తుకూరు మండలంలో నూతనంగా ఎంపికైన TNTUC సంఘం నాయకులు కార్మికుల సమస్యలను పరిష్కరిస్తూ ఎమ్మెల్యే సోమిరెడ్డికి పార్టీకి మంచి పేరు తీసుకురావాలని మండల టీడీపీ అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ నూతన కార్యవర్గాన్ని నీలం ప్రకటించారు. TNTUC మండల అధ్యక్షులుగా తిన్నెలపూడి సిద్దయ్య, ప్రధాన కార్యదర్శిగా నక్కా మోహన్ రావును మిగిలిన కార్యవర్గాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని మల్లికార్జున యాదవ్ సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నీలం మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన పదవిని సద్వినియోగం చేసుకుని కార్మికులకు, పరిశ్రమల యాజమాన్యాలకు మధ్య వారధిగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. TNTUC మండల అధ్యక్షులు తిన్నెలపూడి సిద్దయ్య మాట్లాడుతూ తమపై నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతని అప్పగించిన ఎమ్మెల్యే సోమిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, ఐటీడీపీ అధ్యక్షులు సతీష్ నాయుడు, ఎస్సీసీల అధ్యక్షుడు దీనయ్య, నాయకులు ముత్యంగౌడ్, నాగార్జున యాదవ్, పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆదేశాల మేరకు ముత్తుకూరు మండల సబ్ కమిటీల ఇంటిని కూడా ఒకటొకటి ప్రకటించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మండల TNTUC Telugunadu trade union council కమిటీని కూడా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళని ఈరోజు పత్రికాముఖంగా కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అధ్యక్షులుగా తిన్నెలపూడి సిద్ధయ్య, జనరల్ సెక్రటరీగా నక్కా మోహన్ రావు, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా కోట ప్రసాద్ రెడ్డి, ఇంకో ఉపాధ్యక్షులు వచ్చేసి బొలిగర్ల చరణ్ తేజ, కార్యనిర్వాహక కార్యదర్శిగా పోకు రాజేషు, కేపలపూడి మణికంఠ, నాశిని రాజా, వీళ్ళందరూ ఈ కమిటీలో ఉంటారు. వీళ్ళకి సంతోషం. ఈరోజు నుంచి తెలుగునాడు ట్రేడ్ యూనియన్ అంటే కార్మికుల కోసం, కార్మికుల శ్రేయస్సు కోసం పాటుపడే విధంగా ఉండాలని ఈరోజు మన శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కార్మికుల భద్రత గురించి అయితేనేమి, కార్మికుల సంక్షేమం గురించి అయితేనేమి, కంపెనీల్లో కార్మికులకి జరగాల్సినవి జరుగుతున్నాయా, వాళ్ళ సౌకర్యాలు అంటే వాళ్ళకి జరగాల్సిన అందాల్సిన సకాలంలో వస్తున్నాయా లేదా, ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, అదేవిధంగా కార్మికుల కోసం మనం మండలంలో వాళ్ళకి ఏం చేయగలం, వాళ్ళు ఏ విధంగా చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే మన ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ కమిటీ కూడా మీరు ఆలోచించాల్సింది, మన మండలంలో ఎక్కువగా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి పాపం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, లోకల్ ప్రాబ్లం ఉండొచ్చు. అటువంటి వాళ్ళకి కూడా మనం పర్సనల్గా అయినా వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయటం, వాళ్ళకి ఏదైనా వసతులు ఏర్పాటు చేయటం, అట్లాంటివి కూడా సంక్షేమంలో భాగమే. ఎందుకంటే కార్మికులు వాళ్ళ సకాలంలో డ్యూటీలు రావాలి చేయాలంటే కూడా మన అవసరం కూడా వాళ్ళకి ఉంటుంది. వాళ్ళందరూ కూడా బాగా చూసుకోవాలని, అదేవిధంగా ఈ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ చేసేటువంటి కార్యక్రమాల వల్ల తెలుగు మండల తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రావాలా, తద్వారా మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మంచి పేరు రావాలని కోరుకుంటూ ఈరోజు నూతనంగా నిర్మించబడ్డ ఈ కమిటీకి కూడా మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ రేపు వీళ్ళందరూ కూడా కార్మికుల సంక్షేమం పాటుపడాలని, కంపెనీలకు కూడా మన ట్రేడ్ యూనియన్ చేతిలో ఉందని చెప్పి కంపెనీల మీద దౌర్జన్యం పోవడం కాదు, కంపెనీలకు అవసరమైతే కంపెనీలకు కూడా మనం కంపెనీ వాళ్ళకు కూడా మనం ఏమైనా అవకాశం ఉంటే వాళ్ళకు కూడా మనం సహకారం అందించి కంపెనీ ద్వారా మనం లబ్ధి పొందాలిగా అట్లా చూసుకోవాలి. కానీ కంపెనీ మీద దౌర్జన్యానికి పోకూడదని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఏం చేసినా మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మంచి పేరు రావాలా, ఆయనకి చెడ్డ పేరు రాకుండా ఉండాలా, తద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు తెలుగు పార్టీకి కూడా మంచి పేరు రావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అభినందన తెలియజేసుకుంటున్నాను.
నా పేరు నక్కా మోహన్ రావు, నాది నేలటూరు ఎస్సీ కాలనీ. నేను ఇంతకుముందు సంవత్సరం నుంచి కూడా నీలం మల్లికార్జున యాదవ్ సమక్షంలో కొనసాగిస్తూ ఉన్నాను జనరల్ సెక్రటరీగా. అదేవిధంగా నన్ను జనరల్ సెక్రటరీగా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాకు ఈ పదవి దక్కడం, మల్లికార్జున యాదవ్, మాసిరెడ్డి శ్రీధర్ గారు అందరు నాయకులతో సహకారంతో నేను మళ్ళీ జనరల్ సెక్రటరీగా కొనసాగిస్తున్నాను. అదేవిధంగా నేను అక్కడ ఏపీ జెన్కోలో నేను కాంట్రాక్ట్ కార్మికుడిని, సీఎల్గా పనిచేస్తున్నాను 10-12 సంవత్సరాల నుంచి. అక్కడ కార్మిక సమస్యలు కానీ అన్నీ కానీ అనునిత్యం మేము చేస్తూ ఉంటాము, ఉద్యమాల బాటలు పడుతూ ఉంటాము. అది ఇక్కడ ఉండే పత్రికా విలేకరులకు కూడా తెలుసు, 396 రోజులు ఉద్యమం చేసిన దానిలో తొలితో ప్రధాన అంశంగా మల్లికార్జున యాదవ్ కానీ, అదేవిధంగా ఇంతకుముందు మున్రెడ్డి గారు, రాగాల శివకృష్ణ గారు, అందరు మండల నాయకులు సమక్షంలో మేము ఉద్యమం బాట పట్టాం. అదానికి చేతులకు పానీకుంటా కూడా దాన్ని ఆపుకోగల కెపాసిటీ మన చంద్రమోహన్ రెడ్డి ఆ ఉద్యమంలో మేము పాల్గొని దాన్ని తగ్గించుకున్నాం. అదేవిధంగా ఈ పదవి రావడానికి అందరి నాయకులకి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా కార్మిక సమస్యల పట్ల ఈఎస్ఐ, ఈపీఎఫ్, అదేవిధంగా ప్రెగ్నెన్సీ ఉన్న గర్భవతులకు వాళ్ళ సమస్యలు, అన్ని సమస్యలు అన్నిత్యం మేము చేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకు, ముఖ్యంగా మన మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ గారికి, అలాగే మన జనరల్ సెక్రటరీ సీతారెడ్డి గారికి, అలాగే మన సీనియర్ నాయకులు ముత్యం గౌడ్ గారికి, అలాగే సీనియర్ నాయకులు అయినటువంటి మన ఈదూరు రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన ఐటీడీపీ నాయకులు తిరుమల శెట్టి సతీష్ గారికి, బీసీసీఎల్ నాయకులు మన పల్లికొండ సేనయ్య గారికి, అలాగే మన తెలుగు యువత అధ్యక్షులు రాగాల శివకృష్ణ గారికి, మిగతా తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలకి, నాయకులు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మన దేనయ్య గారికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మిగతా కమిటీ ఏదైతే ఉందో వాళ్ళతో కూడా కలిసి ఈ యొక్క తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ అనేది ఇంకా ఇంకా బలోపేతం చేస్తూ ఈ యొక్క మల్లి యాదవ్ గారు చెప్పిన, మండల ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి ఈ యొక్క పదవిని ఒక పదవిలే కాకుండా నా బాధ్యతగా తీసుకొని ఈ యొక్క యూనియన్కి సంబంధించిన విషయాలు ఏదైనా ఆటో యూనియన్ అవ్వచ్చు, కార్మికులకు సంబంధించిన సమస్య అవ్వచ్చు, అలాగే ఫ్యాక్టరీలో వాళ్ళకి పిఎఫ్ సంబంధించిన, ఈఎస్ఐ సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా వాటిని వెంటనే మన పార్టీ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారికి కావచ్చు, మండల అధ్యక్షుల గారికి కావచ్చు, ఈ రకంగా ఆ సమస్యను తీసుకొచ్చి వాటి పరిష్కారానికి నేను వెంటనే పరిష్కారం అయ్యేటట్టు చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అలాగే ఈ ఈ ఈ యొక్క పదవి రావడానికి ముఖ్య కారకులైనటువంటి మన జనరల్ సెక్రటరీ మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఈదూరు రామ్మోహన్ రెడ్డి గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ఇంతకుముందు ఈ యొక్క పార్టీలో కీలకంగా పనిచేసాం. అలాగే పార్టీకి సంబంధించిన ప్రతి పనులు కూడా సోమిరెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రతి పనులు కూడా మన సోషల్ మీడియాలో కానీ మిగతా ఎలక్ట్రిక్ మీడియాలో కానీ పెట్టడం జరుగుతుంది. దాని విధంగా ప్రజల యొక్క సమస్యలు ప్రతి ప్రతి అణువణువున అందరికి కూడా తెలియడం వల్ల ఈ యొక్క ప్రజల సమస్యలకి పరిష్కారం కోసం మేము పనిచేస్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.